Hello everyone, welcome back to my channel Voice of Keerthi. మీరు నా వీడియోస్ చూస్తుంటే కనుక వాటిని లైక్ చేయడం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్స్ కోసం గంట కొట్టేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం చెక్కలు చక్రాలు లాంటి పిండి వంటల్ని సంవత్సరంలో ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకుంటాం, కానీ ariselu మాత్రం ఓన్లీ సంక్రాంతి అప్పుడు మాత్రమే వండుకుంటాం. ఇప్పుడంటే అందరూ గ్యాస్ స్టవ్ మీద సింపుల్గా వండేసుకుంటున్నారు, కానీ మన చిన్నప్పుడు మాత్రం నలుగురు ఐదుగురు కూర్చొని సరదాగా ariselu వండుకునే వాళ్ళం కదా. సో మేము కూడా ఈ ఇయర్ మా మామయ్య వాళ్ళ ఇంట్లో ariselu వండించుకున్నాము. ఈ అరిసెలకి నార్మల్ బియ్యం కాకుండా రేషన్ బియ్యం కానీ కంట్రోల్ బియ్యం కానీ అంటారు కదా, వాటిని ముందుగా నానబెట్టుకొని ఆ బియ్యాన్ని మరవేయించుకుంటాం. అలా మరవేయించుకొని తీసుకొచ్చిన తడిపిండిని మళ్ళీ మనం ఇలా ఇంట్లో సన్నటి జల్లెడతో జల్లెడ పట్టించుకోవాలి. ఇలా జల్లెడ ప్రాపర్గా పట్టుకోకపోయినా కూడా ariselu తొందరగా బ్రేక్ అయిపోతాయి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బెల్లం పాకం చేసుకోవాలి. బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాకం చూడడం కూడా అందరికీ చేత కాదు. లూజ్ పాకం వస్తేనేమో ariselu మరీ మెత్తగా ఉంటాయి, ముదురు పాకం వస్తేనేమో మరీ గట్టిగా ఉంటాయి. కాబట్టి కొంచెం ఎక్స్పర్ట్స్ అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ చేత పాకం అయితే ఇలా చూపించుకోవాలి. మేము చిన్నప్పటి నుంచి సంక్రాంతికి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వస్తుంటాము. మా మామయ్య వాళ్ళు కూడా ఇదే ఊర్లో ఉంటారు. సో అందరూ కలిసి ఒక చోట ఇలా పిండి వంటలు చేసుకుంటూ మాట్లాడుకుంటూ చాలా సరదాగా ఉంటుంది. ఈ పాకం చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా అంటకుండా తిప్పుతూ ఉండాలి. అండ్ రెండు మూడు సార్లు చెక్ చేయాలన్నమాట. ఇలా వాటర్ తీసుకొని ఆ పాకాన్ని అందులో వేసుకుంటే అది గట్టిగా దగ్గర పడితే పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. సో చెకింగ్ చేస్తున్నారనమాట ఇక్కడ. మనం ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు సలివిండి పంచుతూ ఉంటారు కదా, సో ఆ సలివిండి కూడా ఈ పాకంతో చేస్తారు. అరిసెల ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఈ పాకం పట్టడం మీద డిసైడ్ అయి ఉంటుంది. సో చాలా ఓపికతో కొంత టైం ఎక్కువ పట్టినా కూడా దీన్ని అయితే నీట్గా తెలిసిన వాళ్ళే పాకం పడుతుంటారు.
ఇలా చెక్ చేస్తున్నప్పుడు ఆ బెల్లం పాకాన్ని అలా గిన్నెకేసి కొడుతున్నప్పుడు మనకి టంగ్ టంగ్ అని సౌండ్ వస్తే అప్పుడు పాకం అనేది పర్ఫెక్ట్గా అయినట్టంట. సో ఇప్పుడైతే పాకం రెడీ అయిపోయింది. అది చల్లారక ముందే మనం ఆ పొయ్యి మీద నుంచి కింద పెట్టేసుకొని ఏదైతే మనం పిండి వేయించుకొచ్చామో ఆ పిండిని ఇందులో వేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. ఈ పిండి తిప్పడం కూడా కరెక్ట్గా వచ్చిన వాళ్ళు తిప్పితే నీట్గా మిక్స్ అవుతుందన్నమాట. మనం తిప్పేటప్పుడు ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకూడదు. సో పిండి వేస్తున్నంతసేపు మనం అది గట్టి పడేంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఆ సలిపిండి టెక్స్చర్ అనేది ఈ తిప్పడం మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో పిండి ఉంది కదా అని చెప్పేసి మొత్తం వేయకుండా ఆ పాకానికి సరిపడా ఎంత పిండి అయితే పడుతుందో అంత మాత్రమే వేసుకొని అది దగ్గర పడేంత వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all.
So ఫైనల్గా అరిసెల కోసం అయితే ఈ సలిపిండి ప్రిపేర్ అయిపోయింది. ఇది కూడా ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని రౌండ్ రౌండ్గా మనం లడ్డులాగా చేసుకొని వాటితోటి అరిసెలు అయితే చేస్తారు. ఇక్కడ మేము ఓన్లీ నేతి అరిసెలు చేయించుకుంటున్నాం కాబట్టి మనం మిక్సింగ్కి ఓన్లీ నెయ్యిని మాత్రమే యూజ్ చేసాము. మధ్య మధ్యలో పిండి ఇలా గట్టి పడుతుంది అనిపిస్తే మనం అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా మధ్య మధ్యలో ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న సలిపిండిని అయితే అరిసెల కోసం మనం ఆయిల్ ప్యాకెట్ని కానీ లేదా నెయ్యి ప్యాకెట్ని కానీ తీసుకోవాలి. వాటి మీద ఆ రౌండ్ ఉండలను తీసుకొని ఇలా మనం చేతితో ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ are ghee packets మీద పెట్టడం వల్ల ఏంటంటే మనం తీసి మన బాండీలో వేసేటప్పుడు ఈజీగా వస్తాయి అన్నమాట. సో ఇలా ఈజీగా లేచి వస్తాయి.
అలా ఒక్కొక్క దాన్ని తీసుకొని కాగుతున్న నెయ్యిలో ఇలా వన్ బై వన్ వేసుకొని అవి రెడ్ కలర్లో వచ్చేంత వరకు రెండు సైడ్స్ తిప్పుకుంటూ వాటిని కాల్చి, ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వాటిని అరిసెల గెంటెలు అంటారనమాట. వాటితోటి నూనె ఎంత ఆర్ నెయ్యి ఎంత దిగేలాగా ఇలా ప్రెస్ చేసుకొని నీట్గా పెట్టేసుకోవడమే. ఇలా ఒకరు పాకం పడుతూ, ఒకళ్ళు పిండి కలుపుతూ, ఒకళ్ళు ఇలా అరిసెలను కాలుస్తూ చాలా సరదాగా గడిచిపోయింది మాకు. మన అమ్మలు అమ్మమ్మల టైంలో సో ఏ వంట అయినా వంటకమైనా ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా కట్టెల పొయ్యి మీద వండిన వాటికి గ్యాస్ పొయ్యి మీద వండిన వాటికి టేస్ట్ అయితే డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇలా వండిన అరిసెలను అయితే కొంచెం చల్లారేంత వరకు మనం ఆరబెట్టుకొని ఆ తర్వాత ఇలా ఫ్రెష్గా ఒక క్యాన్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. Thank you for watching.